ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మనము సర్పదోషాల ఏ విధంగా వస్తాయి అనేది చూద్దాం. ఎందుకంటే మనందరికీ తెలుసు, చాలామంది సర్పదోషాలు, నాగదోషాలు వీటితో బాధపడుతూ ఉంటారు కదా. మరి మనం తెలుసో తెలియకో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం. సో ఆ పొరపాట్లు మనకు కుజదోష, సర్పనాగ దోషాలుగా ఎలా మనకు ట్రాన్స్ఫార్మ్ అవుతాయి లేదా మనకు వచ్చేసి అవి డెవలప్ అవుతాయి అనే విషయం చూద్దాము. నిజం చెప్పాలంటే ఈ ఇప్పుడు నేను చెప్పబోయేవి మీకు కొంచెం సిల్లీగా అనిపించవచ్చు. ఏంటంటే ఇవి కూడా సర్పదోషాలు అయితే ఇక మానవ జీవితం మనుగడం ఎలా అనేది కూడా మీకు అనుమానం రావచ్చు. కానీ చూడండి, ఇవేవి నేను క్రియేట్ చేసినవి కావు. మనకు శాస్త్రంలో ఏముంటే అవి నేను ప్రామాణికం చేసి చెప్తున్నదనమాట. ఓకేనా? తర్వాత దీనికి పరిహారాలు కూడా ఎలా చేయాలి అనే విషయం కూడా చెప్తాను, టెన్షన్ ఏం పడద్దండి. ఓకేనా? సరే, ఇప్పుడు నేను చెప్పబోయేవి కూడా సర్పదోషాల కారణమవుతాయండి. సో ఏవేవనేది విందాం. మొదటగా ఇల్లు కట్టేటప్పుడు భూమిలో లోతుగా తవ్వి తీస్తూ ఉంటాం కదా, పునాదుల కోసం దానికోసమని. సో అప్పుడు పునాదులు తీసేటప్పుడు చనిపోయే జీవుల వలన కూడా సర్పదోషం వస్తుంది. తర్వాత మనము ఇంటిలో బియ్యము, గోధుమలు, ఇతరత్ర ధాన్య పదార్థాలలో పడిన చీమలు, పురుగులను చంపడం ద్వారా కూడా దోషం వస్తుంది. ఇంకా ఇంట్లో బొద్దింకలు, పురుగులు చంపడం ద్వారా కూడా దోషం వస్తుంది. వంట చెరుకును పగలగొట్టినప్పుడు, అంటే పూర్వకాలం అంటే చెట్లను కొట్టి చేసేవాళ్ళు కదా. సో అలా చెట్లను కొట్టి చేసేటప్పుడు అందులో ఉన్న జీవాలు కూడా చనిపోతాయి కదా, వాటి ద్వారా కూడా దోషం వస్తుంది. తర్వాత మనుషులు తాము నడిచే మార్గంలో అజాగ్రత్త వల్ల కాలి కింద పడి ఎన్నో చిన్న చిన్న కీటకాలు కానీ చనిపోతూ ఉంటాయి. మనం వెహికల్స్లో పోయినప్పుడు చిన్న కొన్ని కొన్ని కుక్కలు చనిపోతూ ఉంటాయి. తర్వాత ఎప్పుడైనా ఫారెస్ట్ ఏరియాలో పోయినప్పుడు చిన్న చిన్న తొండలు ఇలాంటివన్నీ కూడా చనిపోతూ ఉంటాయి. వీటి వలన కూడా దోషం వస్తుందంట. తర్వాత రైతులు పంట పొలాలకు నీరు పెట్టినప్పుడు, పొలము దున్నేటప్పుడు అనేక రకాలైన జంతువులు చనిపోతాయి కదా, వాటి జీవులు, వాటి ద్వారా కూడా దోషం వస్తుందంట. అడవులను కొట్టి వ్యవసాయ భూములుగా మార్చే ప్రక్రియలో కూడా దోషం వస్తుందంట. అంతేకాకుండా దేవతా వృక్షాలైన వేప, మర్రి, మేడి, మోదుగ, జమ్మి, జువ్వి, రావి ఇలాంటి చెట్ల నరకుట ద్వారా కూడా మనకు సర్పదోషం వస్తుందంట. ఇంతేకాకుండా మనము దేవతా వృక్షాలను అంటే తాకకూడని రోజుల్లో తాకినా కూడా మనకు సర్పదోషం అనేది వస్తుంది అని ఉందన్నమాట. అంతేకాకుండా కొంతమంది చూడండి, కొండలను స్టిక్స్ పెట్టేసి, అది గిలిటన్ స్టిక్స్ అంటారు కదా, అవి పెట్టేసి పగలగొట్టేసి ఆ కొండలు క్రష్ చేసి దాని ద్వారా వ్యాపారం చేస్తూ ఉంటారు. అలా కూడా వాటి ద్వారా కూడా భూదేవి శాపం వస్తుందంట. అంతేకాకుండా ఆ జంతువులు అక్కడ మరణించే సమయంలో పెట్టే ఘోష ద్వారా కూడా సర్పనాగ దోషాలు వచ్చేస్తాయని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇంతేకాకుండా పశువులు కొంతమంది పెట్టుకొని కూడా సరి అయిన దానా వేయకోకుండా హింసించినా కూడా దోషం తగులుతుంది. నీళ్లు కలుషితం చేసినా కూడా దోషం తగులుతుంది. అగ్నికి అపహ అపకారం చేసినా కూడా దోషం తగులుతుంది. కొంతమంది చూస్తారా ఎప్పుడైనా ఫైర్ ఇది అయినప్పుడు పిచ్చి పిచ్చివన్నీ దాంట్లోకి వేయడము ఇలాంటివి చేసినా కూడా దోషం వచ్చేస్తుందంట. అంతేకాకుండా కాంట్రాక్టర్లు చూడండి, ఇప్పుడు మనం పెద్ద పెద్ద కాలువలు తవ్వేటప్పుడు, ప్రాజెక్టులు చేసేటప్పుడు అనేక రకాల కాలువలను తవ్వాల్సి వస్తుంది కదా. ఇది ఇలా చేయడం ద్వారా కూడా, అంటే ఏదైనా శాంతి పరిహారాలు చేసుకోకుండా ఇలా చేయడం ద్వారా కూడా ఆ పరిపాలన చేసే రాజుకు కూడా ఇది అంటుతుంది అనేది ఉందన్నమాట. ఇంకా వచ్చేసి ఇంకా గోవులను, ఎద్దులను, హంసలు, నెమళ్ళు, చిలకలు, కుక్కలు, పిల్లులు, స్త్రీలు, శిశువులు నిరంతరముగా దేవతారాధన ఉపాసన చేసేవారికి, లేదా పీఠాధిప గుడిలో పూజారులకి, స్త్రీలకు, బాధించే వారికి, గోవిందనామాలు చెప్పే వాళ్ళకి, శంఖ చక్రాలను ధరించిన వాళ్ళకి, లేదంటే అంటే ఆ నామాలు మనం వేసుకుంటాం కదా, అలా వేసుకున్న వాళ్ళకి, త్రిశూలాన్ని ధరించిన వాళ్ళకంటే వాళ్ళ అటువంటి you know ఆ మచ్చలు ఇట్లాంటివి ధరించిన వాళ్ళకు కూడా మనం ఏ విధమైన తిట్టినా కూడా, కొట్టినా కూడా మనకు ఆ విధమైన సర్పదోషం అనేది వచ్చేస్తుంది అని చెప్తున్నారనమాట. మరి ఏంటండి ఇలా సర్పదోషం అనేది వచ్చేస్తుంది, చిన్న చిన్న పనులకు కూడా సర్పదోషం, Nagadosham వచ్చేస్తుందని చెప్తున్నారు కదా. మరి ఎలా వీటికి ఏమేమి చేయాలి? దోషాలు, పాపాలు నిత్యము ఇప్పుడు ఈ నిత్య కర్మలు ఇట్లాంటివన్నీ ఆచరిస్తూ ఉండాలండి. అందుకే భగవంతుని ఆరాధన అనేది చేస్తూ ఉండాలండి. ఇక మరి ఏంటండి ఇట్లాంటి చిన్న చిన్న అంటే తెలిసో తెలియక చేసిన వాటికి కూడా మనకు నాగదోషాలు ఇలాంటివి వస్తాయంటున్నారు కదా, మరి వీటికి ఏదైనా పరిహారం ఉందా అంటే చక్కగా ఉందండి. అది వచ్చే వీడియోలో విందాము. Thanks.